చేశాడంట. గొప్ప విందు చేసి తన సేవకుని పంపించాడు, పనివాణ్ణి పంపించాడు. పనివాణ్ణి పంపించి, రే నువ్వు వెళ్ళి అందరినీ విందుకు రమ్మని రా అని పంపించాడు పనివాణ్ణి. ఈ పనివాడు వచ్చాడు. ఈ పనివాడు వచ్చి, ఎలారో విందుకు రండి అంటున్నాడు. విందు అనగా మన పరిభాషలో చెప్పాలంటే బంతి. బంతి అనే మాట పెద్దలకు తెలుసు. ఆ బంతి అనేది, ఓ బంతికి రాను అని పిలిచాడు. పిలిస్తే ఇక్కడ కొంతమంది రాకపోగా సాకులు చెప్పారంట. చదువుదాం, చదివి మీరు పక్కన పెట్టేసేస్తే బైబిల్ దాన్ని నేను వివరిస్తాను. ఒకసారి రండి, లూకా సువార్త, లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనము నుండి ఇరవై వచనం వరకు ఒకసారి చదువుదాం. పద్నా చదవండి ఒకసారి. పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనం నుండి ఇరవై వచనం వరకు. ఆయన అతనితో ఇట్లనెను, ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను. విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది రండని పిలువబడిన వారిని చెప్పుటకు తన దాసుని పంపెను. అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. ఆ మొదటివాడు, నేను ఒక పొలమును కొన్నాను, అవశ్యముగా వెళ్ళి నేను దాన్ని చూడాలి, నన్ను క్షమించండి, నేను రాలేను అన్నాడు. ఆ మరి ఒకడు అంటే రెండోవాడు, నేను ఐదు జతల ఎడ్లను కొన్నాను, వాటిని నేను పరీక్షించవెలుచున్నాను, నన్ను క్షమించండి, నేను రాలేను అన్నాడు. మరి ఒకడు మూడోవాడు, ఆ నేను ఈ మధ్యనే కొత్తగా నాకు పెళ్లి అయింది, కొత్త పెళ్ళాం వచ్చింది కాబట్టి నేను రాలేను, ఏమనుకోబాకు అన్నాడు. ఈ మూడు విషయాలు చెప్పి నేను ముచ్చటగా ముగిద్దాం అనుకుంటున్నాను. మూడు విషయాల దాకా రావచ్చు రాకపోవచ్చు, నా టైం వరకు మాత్రం మాత్రం నేను ముగిస్తాను, నా టయానికి నేను ముగిస్తాను. వా ఇందులో మూడు విషయాలు. ఒకడు పొలం కొన్నాడు, ఒకడు ఎద్దులు కొన్నాడు, ఒకడేమో కొత్తగా పెళ్లి చేసుకున్నాడు. ఈ ముగ్గురు చెప్పిన మాటలు నేను మీతో వివరిస్తాను సాధ్యమైనంత వరకు. అంతవరకు టైం ఉండకపోవచ్చు. వాళ్ళల్లో ఒకళ్ళిద్దరు దొరికితే వాళ్ళిద్దరిని గురించి సమయం అంటే చెప్తాను. అయితే నాకు ముగ్గురు పిల్లలు కావాలా, ముగ్గురు మగ పిల్లలు ఎవరైనా చిన్న పిల్లలకి ఏమైనా దొరికితే అదిగో అదిగో ఆ బునుగు సొక్క ఆ బ్రదర్ పక్కన వాళ్ళ అబ్బాయో ఎవరో ఉన్నాడు, ఆ పిల్లోడు కానీ ఇంకా ఎవరన్నా, మేము ఎక్కడ పోయినా యాడున్న పిల్లోళ్ళు ఎక్కువ ఉంటారు. ఈడ పిల్లల్ని చూస్తే కనపడటం లేదంటే, ఈడ మగ పిల్లలను చూస్తే అబ్బా ఇంత పెద్ద పాలెం ఒక్క పిల్లోడు ప్రార్థన కాడికి రాలే. As a great. ఏడైనా నేను చెప్పడానికి బాగుంటుంది ఇది. ఒక్క పిల్లవాడు, పిల్లలు ప్రార్థనకు రాలేదు అని అంటే ఇది చెప్పుకోదగ్గదే. సరేలే, ఓకే, వదిలేసి తమ్ముడకు కొంచెం నేను త్వర త్వరగానే ఇది చేస్తాను. నా ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ గమనించినట్లయితే ముగ్గురిని మనము చూస్తున్నాం, ముగ్గురిని చూస్తున్నాం. దేవుడు ఏం చేశాడంటే, దేవుడు అంటున్నాను అంటే యజమానుడు అనగా దేవుడు, యజమానుడు అనగా దేవుడు విందు చేశాడు, విందు చేశాడు. విందు అనగా యేసు ప్రభువారని దాని అర్థం. నేను మీకు వాక్యానుసారంగా చూపిస్తాను. దాసుని పంపాడు అనగా దైవ సేవకులను పంపాడు, సేవకులను పంపాడు. ఏమని? విందుకు రమ్మని. అంటే దాని అర్థం ఏంటంటే, అయ్యలారా ప్రార్థనకు రండి, దేవుళ్ళలోనికి రండి, మీరు బాగుపడతారు, జీవితాలు బాగుపడతాయి, రోగాలు పోతాయి, అప్పులు పోతాయి, కుటుంబాలు బాగుంటాయి, రండి అని చెప్పి ఇక్కడికి ప్రార్థనకు రమ్మండి, యేసు ప్రభులోనికి రమ్మని ఇక్కడ తన దాసుడు పిలుస్తున్నట్టుగా ఇక్కడ మనం బైబిల్లో ఇప్పుడు చదివాం. విందుకు రమ్మని. విందు అంటే మన పరిభాషలో చెప్పాలంటే బంతి. బంతి. నేను చిన్న పిల్లోడప్పుడు, ఇప్పుడైతే నేను సిటీలో ఉన్నానులేండి, నేను కూడా మీదన్న పెద్ద ఊరు, మా నేనున్న నేను పుట్టి పెరిగిన ఊరు అంతా కడప అంతా కలిసి కూడా వంద ఇండ్లే ఉన్నాయి, వంద కుటుంబాలు ఉన్నాయి. వంద కుటుంబాలలో ఒక ఊరు మా ఊరు, వంద కుటుంబాలు కలిసింది ఒక ఊరు. అందరు అనుకున్నారు, రే మనం ఉండేది వంద మంది వంద కుటుంబాలే కాబట్టి అందరం ఏ జరి చిన్న కార్యక్రమం జరిగినా బంతి పెట్టుకుందాం రా అన్నారు. ఇక అందరూ ఓకే అంటే పెద్ద మనుషులందరూ మాట్లాడుకొని ఓకే ఓకే అనుకున్నారు. అందుకని మా ఊరిలో పెళ్ళైతే బంతి, ఎవరైనా చచ్చిపోతే బంతి, పెద్ద దినమైతే బంతి, చిన్న దినమైతే బంతి, అమ్మాయి పెద్ద మనిషి అయితే బంతి, కూర్చోబెడితే బంతి, లేపితే బంతి, అబ్బో బంతులే బంతులు మా ఊర్లో అప్పట్లో. వాళ్ళు వచ్చి ఓయ్ బంతికి రాను అని ఒక్కసారి పిలిచేది ఆలస్యం, చెంబులు పట్టుకొని నీళ్లు పోసుకొని ఉరికే ఉరుకు, ఎక్కడికి? లండన్ కాదు, అక్కడికి వెళ్ళి ఆ తర్వాత ఆ చెంబులో మళ్ళా పరమాన్నం పోసుకొని తిన్న ఇస్తరిట మడిసి పట్టుకొని మళ్ళా అందులో అన్నం పెట్టుకొని పట్టుకొని వస్తుంటే కారిపోతుంటది ఈ నుంచి చెట్టు కిందికి, అంత చింతపండు పులిసే.
బంతిలో పోసేదంతా ఆ రోజుల్లో, ఇప్పుడు బాగా చేస్తున్నారు అంతా చింతపండు పులుసే. అయినా బంతిలో కూర్చొని తింటే చింతపండు పులుసైనా ఎంత కమ్మగుంటుందండి, ఎంత ఆనందం. అంటే దాని అర్థం ఏంటంటే బంతిలో ఏముంది అంటే ఆనందం ఉంది. చప్పట్లు కొడదాం ఒక్కసారి. బంతిలో ఆనందం ఉంది అనగా విందులో ఆ ఆనందం ఉంది. ఆ విందు అనగా యేసుక్రీస్తు ప్రభువారు. యేసు ప్రభువులోనికి వస్తే ఆనందం ఉంది, యేసు ప్రభువులోనికి వస్తే నెమ్మది ఉంది, యేసు ప్రభువులోనికి వస్తే సంతోషం ఉంది. కాబట్టి ఇక్కడ బంతిలో ఆనందం ఉందండి. ఎట్లా అంటారేమో, బైబిల్లో ఒక మాట ఉంది, మరొక మాట చదువుదామా? యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. చదవండి ఒకసారి. ఈ పర్వతము మీద సైన్యములకు అధిపతి యగు యెహోవా సమస్త జనముల నిమిత్తమై కొవ్విన వాటితో విందు చేయును అని మనం చూస్తున్నాం. చేయును, ఇంకా అక్కడ చేయబడలే, అది పాత నిబంధన కాబట్టి ఫినిష్ కాలే ఇంకా అప్పటికి. ఆల్రెడీ ఇప్పుడు కొత్త నిబంధనలో అది ఫినిష్ అయింది. ఆ వాక్యం అంటే చేయబడింది. అక్కడ రాయబడే మాట ఏంటంటే సైన్యములకు అధిపతి యగు యెహోవా సమస్త జనముల నిమిత్తమై కొవ్విన వాటితో విందు చేశాడంట. కొవ్విన వాటితో అంటే చేయును అక్కడ, తర్వాత కొత్త నిబంధనకు వచ్చేసరికి చేశాడు. ఆ కొవ్విన వాటు అంటే దాని అర్థం ఏంటంటే కొవ్వు ఎవరికి ఉంటుందండి? ఎక్కువ ముసలోళ్ళకు ఉంటుందా, చిన్నపిల్లలకు ఉంటుందా, యవనస్తులకు ఉంటుందా? యవనస్తులకే ఉంటుంది, యవనస్తులకే ఉంటుంది కొవ్వు. అంటే ఆ యవనస్తుడు ఎవరయ్యంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఒకసారి గట్టి స్తోత్రం చెప్తామా? తన ఏకైక కుమారుడైనటువంటి పరమ తండ్రి అయినటువంటి ఆ దేవాది దేవుడి యొక్క ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని యౌవన కాలములో సమస్త జనముల నిమిత్తమై విందు చేశాడండి. ఆయన బలిచ్చాడు. స్తోత్రం చెప్దాం ఒక్కసారి. ఆ విందు గాయించబడ్డాడు యౌవన కాలములో ఉన్నటువంటి ఆయన యేసు ప్రభు వారిని విందు చేశాడు. ఎవరి కోసమంటే సమస్త జనముల నిమిత్తమై. సమస్త జనముల నిమిత్తమై, ఒక జాతి, ఒక కులము, ఒక ప్రాంతము, ఒక దేశము కాదు, అందరి నిమిత్తమై. అయితే ఇప్పుడేమంటారంటే యేసు ప్రభు ఎవరి కోసం ఎవరు ఎవరి కోసం వచ్చాడంటే అల్ల వాళ్ళు ఇల్లు ఇల్లు అంటున్నారు. యేసు ప్రభు ఎవరి దేవుడే అంటే అల్ల వాళ్ళ దేవుడు, ఇల్లు ఈళ్ళ దేవుడు అంటున్నారు. అమాయకత్వం తెలియక. ఆయన ఒక జాతికి ఒక కులానికి చెందినవాడు కాదు, ఆయన అందరికీ చెందినవాడై ఉన్నాడు. స్తోత్రం చెప్దాం ఒక్కసారి.
అది ఎవరన్నా చెబితే వాళ్ళకా తెలియదు. ఎవరన్నా చెబితేనా, ఇప్పుడు సేవకులు ఉన్నారు, సేవకులు చెబితే ఇండ్రు. చాలామందికి వాళ్ళకు తెలియదు, తెలిసింది ఎవరన్నా తెలిసిన వాళ్ళు చెబితే వినడం లేదు చాలామంది. ఎట్టంటారేమో. నాకు ఇది మన అశోకన్నోళ్ళ ఊరు త్రిపురాంతకం బాగా గుర్తొస్తుంది నాకు. ఎందుకంటే నేను చెన్నై వెళ్దామని బస్ స్టాండ్లో కూర్చున్నా ఒకరోజు. కూర్చుంటే నా పక్కనే ఒకడు సూపర్గా తయారయ్యిండు, నా పక్కలోనే కూర్చున్నాడు వాడు. నేను అనుకున్న ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీద కూర్చుంటే బస్ స్టాండ్లో ఈడు కూడా నాతో పాటి చెన్నై వస్తున్నట్టుంది, బస్సులో పరిచయం చేసుకుందాం అనుకున్నా. వాడు కూర్చున్నది నా పక్కన బస్ స్టాండ్లో ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీద. ఏ బస్సు వచ్చినా ఉరుకుతాడు. ఉరికేది బస్సును ముందు చూడాలన్నా పేరు వెనక చూడాలండి. వాడు పోయి వెనకాల చూస్తున్నాడు, చూసేది వచ్చి కూర్చుంటున్నాడు. ఎదరే ఈడు ఈడ కూర్చుంటున్నాడు, పోయేదో ఆ పల్లి వెలుగు బస్సు వచ్చినా పోతున్నాడు. ఏం అర్థం కావట్లే. ఆడ వచ్చి ఈడు కూర్చుండారు, మళ్ళీ ఇవాళ ఒక బస్సు వస్తుంది, మళ్ళీ ఉరుకుతాడు. ఆడ బస్సు చూస్తాడు, మళ్ళీ ఈడ సీటు పోద్దేమో ఆడ బస్సు పోద్దేమో. నలభై ఐదు నిమిషాలు దనకలాడిండు. నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి, బ్రదర్ ఏ ఊరు పోవాలా నువ్వు అన్నా. నేను త్రిపురాంతకం వెళ్ళాలి సార్ అన్నాడు వాడు. మీ ఊరు నాకు బాగా నోటెడ్ అయ్యా, నేను త్రిపురాంతకం వెళ్ళాలి సార్ అన్నాడు. త్రిపురాంతకమా? వాడు చూసిన బస్సులు అప్పటికి నాలుగు పోయినాయి. నాలుగు బస్సులు కూడా త్రిపురాంతకం మీద పోయే పోయినాయి. ఇప్పుడు ఐదో బస్సు కూడా వయా మానేపల్లె, ఆ త్రిపురాంతకం మీద పోతుంది ఆ బస్సు, వయా త్రిపురాంతకం టు మానేపల్లె. వాడు ఆ బస్సు కూడా చూసి వచ్చిండు. బ్రదర్ ఆ బస్సు మీ ఊరు పోయేది బ్రదర్, ఇటు బా ఇటు బా ఆగుద్దన్నా. లేలే సార్ నేను చూసి వచ్చినా అన్నాడు. మరి ఏంది నీడు, నాకేం అర్థం కావట్లే. డౌట్ వచ్చింది నాకు. అసలు మీ ఊరు బస్సు నీకు తెలుసా అన్న. తెలుసు సార్ అన్నాడు. ఎట్ట తెలుసా అన్న? మా ఊరి బస్సుకు వెనకాల అద్దం పగిలిపోయింది సార్ అన్నాడు వాడు. వామ్మో, ఒరే ఇప్పుడు దాకా నువ్వు వెనక చూసింది ఏ బస్సు అద్దం పగిలిపోయిందనే. చూడటానికేమో డంబాశారం కొన్నాడు, మళ్ళా రెండు రంగుల పెన్నులు, చేతుల పేపరు, సూటు బూటు. మంచిదే, శుభ్రంగా ఉండాలి. తెలియదు కదా, తెలిసినప్పుడు తెలియనప్పుడు అడిగి కనుక్కోవాలంతే. అంతా తెలిసిన వాళ్ళం ఎవరు ఉన్నాం? కానీ వాడు అట్లా కాదు. నేనుండి నాకు అర్థమైంది, బ్రదర్ నేను ఎక్కి తల కూర్చోమన్నా. ఎందుకో నాకు తెలియదు అన్నాడు వాడు. నా కాడ ఇటు అన్నాడు, నాకు తెలియదా నేను ఎక్కుతలే అన్నాడు. మళ్ళీ వాడు వెళ్ళిపోయాడు నా కాడ లేకుండా. అంటే వానికా తెలియలేదు, తెలిసిన వాళ్ళు చెప్తేనా వినరు. ఈనాడు కూడా చాలామంది అంతే.
వెళ్ళాలి, ప్రయాణం చేయాలి. ఈ లోకము శాశ్వతము కాదు. శాశ్వతమైన లోకం అంటూ ఒకటి ఒకటి ఉంది. అక్కడికి వెళ్ళాలని తెలుసు, కానీ ఏ దారిలో వెళ్ళాలో, ఏ మార్గంలో వెళ్ళాలో ఈనాడు చాలా మందికి తెలియడం లేదు. అది తెలపడానికి దైవ సేవకులముగా మాలాంటి వాళ్ళని పెట్టాడు దేవుడు. కొడదామో చెప్పండి ఇప్పుడు ఒకసారి. కాబట్టి చెప్పినప్పుడు వినడం చాలా శ్రేష్టం. చెప్పినప్పుడు వినాలి. నా ప్రేమనిటి సహోదరి సహోదరులారా, అందుకనే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ గమనించినట్లయితే ఆయన ఏం చేశాడంటే విందు చేశాడు అందరి నిమిత్తం. అంటే యేసు ప్రభు వారు అందరి నిమిత్తం ఈ లోకానికి వచ్చినటువంటి మహనీయుడు. ఒక జాతి, ఒక కులం, ఒక మతానికి సంబంధించిన వాడు కాదు, అందరికీ దేవుడు ఆయన. ఈ సత్యం మనకు తెలిసిన విషయమే. అయితే అలాంటి ఆయన అందరికీ అంటే యేసు ప్రభు అనగా దాని అర్థం ఏంటంటే విందు. విందు అంటే యేసు ప్రభు అని అర్థం. ఇప్పుడు యేసు ప్రభులోనికి రమ్మని తన దాసులు పిలుస్తా ఉన్నారు. అంటే ప్రార్థనకు రమ్మని, దేవుని సన్నిధికి రమ్మని, ప్రార్థనకు రండి, బాగుపడతారు రండి అని పిలుస్తా ఉంటే, పిలిస్తే ఇక్కడ ముగ్గురు వ్యక్తులను మనము చూస్తున్నాం. ఒకడేమో నేను పొలమును కొన్నాను, అవశ్యముగా వెళ్ళి నేను దాన్ని చూసుకోవాలి, నేను రాలేను, ఏమనుకోబాకు అన్నాడు ఒకడు. అంటే వాడు సాకు చెప్తా ఉండాడని ఇక్కడ అర్థమైంది. ఎట్టంటే తెలిసిన పొలం కొనేవాడు చూసి కొంటాడా చూడకుండా కొంటాడా? ఒకసారి చెప్పండి, చెప్పండి. అంతే కదండి. పొలం కొనేవాడు పొలం కొనేవాడు చూసుకొనే కొంటాడు. అవకల ఎవరిది, యువకల ఎవరిది, ఇది ఏ పంట పండుతుంది, ఇది మెట్ట సట్ట సవుడా లేకుంటే రేగడా, ఏ పంట పండొచ్చు అని చెప్పి చూసుకోనే కొంటాడు. కానీ వాడంటాడు, నేను పొలం కొన్నానండి ఆల్రెడీగా, ఇప్పుడు పోయి చూసుకోవాలంట. యాందిరా చూసుకుంటేది గోంగూర, ఏం చూసుకుంటాడు వాడు? ఇంకా అప్పుడు చూసుకుంటేది ఏముంది వాడు? అంటే వాడు చెప్పేది ఏంటంటే సాకు, అబద్ధం చెప్తున్నాడు, ఏదో ఒక సాకు. దేవుని సన్నిధికి అంటే బైబిల్లో కూడా రాయబడింది. మరొకసారి రండి, ఒకసారి మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనములో, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనములో రాయబడిన మాట ఏమిటంటే, పొలము అనగా లోకము అని రాయబడింది. స్తోత్రం చెప్తాం ఒకసారి. అంటే పొలము అంటే లోకం. వాడు ఏమంటున్నాడు మొదటి వాడు, నాకు లోకం కావాలండి, లోకం కావాలి, ప్రార్థన కాదు నాకు ముఖ్యము, లోకములో ఉందండి ఆనందము అంటున్నాడు. నా ప్రియమైనటి వారలారా, ఈనాడు చాలా మంది దేవుని ఎరిగి కూడా దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు అంటే లోకములో ఆనందాన్ని కోరుకుంటున్నారు కానీ దేవుని సన్నిధిలో ఉన్న ఆనందాన్ని కోరుకోవడం లేదు. దేవుని లేకొచ్చి ఆనందాన్ని పొందుకోవడం లేదు. లోకములో ఉన్న ఆనందాన్ని చూసుకుంటా ఉన్నారు. ఆ ప్రార్థనకు వస్తే ఏముందండి, అన్ని వదిలిపెట్టాలా?
లోకంలో ఉన్నది ఆనందం అంతా జుర్రు కావచ్చని జుర్రుకుంటున్నారు కొంతమంది. జుర్రుకొని జుర్రుకొని ఎయిడ్స్ వచ్చే సత్తుండరు. కొంతమంది జుర్రుకొని జుర్రుకొని గుండెలు పగిలి సత్తు అంటే గుండె పుచ్చిపోయి సత్తుండరు. కొంతమంది ఇప్పుడు ఎక్కడనో వచ్చిందండి మనకెళ్ళి కూడా. ఏంటిదో ఈ వల నుంచి ఒకటి చెప్పిన వాడు పెట్టి పెట్టి ఈ వల నుంచి ఈ వలకు ఇటు చెప్తే ఏలు వస్తుంది బయటికి. ఆనందం ఉందనుకున్నాడు, మొత్తం బెజ్జం పడింది ఈ వల నుంచి ఈ వలకు. క్యాన్సర్, రకరకాల. అంటే ఈనాడు దేవునికి దూర దేవునికి దూరం అయితే లోకములో ఉంది ఆనందం. దేవునిలోనికి వస్తే ఏముంది? ప్రార్థనలోకి వస్తే ఏముంది? సమస్తాన్ని వదిలిపెట్టాలి, లోక ఆనందాన్ని వదిలిపెట్టాలి అని చెప్పి ఈనాడు చాలా మంది దేవుని ఎరిగిన వారే ప్రార్థనలో రాలేకపోతున్నారండి. నా ప్రియమైన వారలారా, కారణం ఏమిటంటే లోక ఆనందాన్ని కోరుకుంటున్నారు. బైబిల్ చెబుతుంది పొలము అనగా లోకము అని. అంటే ఈనాడు లోకమే నాకు కావాలి కానీ ప్రార్థన కాదు, ప్రార్థన కాదు, నాకు లోకములో ఆనందం ఉంది అంటున్నారు చాలా మంది. ఈ మధ్య ఒక ఊరికి ఇట్టనే వెళ్ళాం కూటానికి. ఎరిగిన వాడే పేరు, అతని పేరు, అయ్యా మీరు ఎవరైనా పేరుంటే ఏమనుకోబాకండి, వాడి పేరు చెబుతుండా, వాడి పేరు ఆరోగ్యం. ఏం పేరు? ఆరోగ్యం ఆయన పేరు. ఈ మధ్య నా దగ్గరికి కూడా ఒకడు వచ్చిండు ప్రార్థన చేయించుకోవడానికి. అట్టట్టున్నాడు, అన్ని ఎమకలే కనపడుతున్నాయి. ఏ అంట వచ్చిండు, రే ఒకరు దూరం ఉండి దగ్గురా అని అన్నా నేను. అని అన్న ప్రార్థన చేయన్నా అన్నా అన్నాడు. ఏం పేరు నీ పేరు అన్నా. ఆరోగ్యం అనుడాడు. వాడి పేరు ఆరోగ్యమే కానీ ఒంట్లో ఆరోగ్యం లేదు వాడికి. అట్టనే ఈడు ఇప్పుడు నేను చెప్పబోయేవాడు కూడా ఆరోగ్యం వాడి పేరు. ఆరోగ్యం అంటే క్రైస్తవుడే, క్రైస్తవుడే. ఒక రోజు ఇట్టనే కూటం పెడితే ఒక ఊరిలో కూటం పెట్టి కూటం పెట్టారుగా, ఆయన భార్య కూడా ఏం చేసిందంటే, పిల్లోడు ఉన్నాడు వాళ్ళకు, ఒకడు పిల్లోడు ఉన్నాడు. పిల్లోడు ఉంటే, రేయ్ మీ అయ్యొస్తే మార్కాపురం నుంచి ఏలెన్న వచ్చినాడు ప్రార్థనకు పోయినాడని చెప్పురా అన్నది ఆమె. వాళ్ళ పిల్లోడు ఒకడు వచ్చి రాని మాటలు రాలేడు, ఎప్పుడు మంచంలో ఉంటాడు పాపం, ఆ వికలాంగుడు అనమాట. సరే అమ్మ అమ్మ నువ్వు వెళ్ళు, నేను చెబుతాను మయ్యొత్తే అన్నాడు వాడు. మొత్తానికి జరిగిన విషయం ఏంటంటే, ఆయనకు ఒక సుక్క వేసుకుంటే అలవాటు ఉన్నది. అక్కడక్కడ తిరిగాడు. తొమ్మిది దాటారక ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చారక ఈ అక్క ప్రార్థనకు వచ్చి కూర్చున్నది. ప్రార్థనకు వచ్చి కూర్చున్నది. వచ్చి రాయ్ మెమ్మేది రా అన్నాడు. వాడేమన్నాడంటే, ఓయ్యా మమ్మే మార్కాపురం నుంచే ఏలైన పాటలు వస్తే ప్రార్థనకు పోయిందే అన్నాడు వాడు.
ఈడు ఆరోగ్యం అనేటోడు సరే క్రైస్తవుడు కదా, సరేలే పోతే పోయిందిలే, నాకంటే లేదు, దాని ప్రార్థన వలన నేను ఒకరు బాగుపడతా, నా కుటుంబం అన్నా బాగుపడుతుంది, నాకెట్ట లేదు, నేను రాలేకపోతున్నాను, అదెన్నో పోతే బాగుంటుందిలే అని అనుకోవాలా? ఒకవేళ రాలేని వ్యక్తి అట్ట అనుకోలేడు. ఏంది అది ప్రార్థనకు పోయిందా అంటే నేనంటే లెక్కలేదు, అది నేను వచ్చేదాకుండా నాకు చెప్పకుండా బాధ్య అన్నాడు. వాడు రౌద్రుడై వస్తున్నాడు, ఉరికెత్తుతున్నాడు వాడు. నేను ఇక్కడ రెండుసార్లు హల్లెలూయా చెప్పించిన, మూడోసారి గట్టిగా చెప్పండి అని చెప్పి గట్టిగా చెప్పండి కేక ఏంటంటే హల్లెలూయా అన్న. వాడు హల్లెలూయా అని కేక ఎత్తుండేరక వాడు ఆపో అన్నాడు. వాడు వచ్చి ఉరికెత్తుండు వాడు అట్టనా. అందరూ ఆపిరి. వాడు వంత తుంటున్నా ఏదది అన్నాడు. అదంటే ఎవరికి తెలుసు? నాకు కూడా తెలియదు కాబట్టి నేను చేతులు కట్టుకొని మెదలుకుంటున్నా, ఇక చేసేది లేక.